Honourable government whip and M L A Aleru Beerla Ailaiah గారి సందేశం కోసం ఆహ్వానిస్తున్నాను శ్రీ ఐలయ్య గారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
Honourable government whip and M L A Aleru Beerla Ailaiah గారి సందేశం కోసం ఆహ్వానిస్తున్నాను శ్రీ ఐలయ్య గారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పూదోట, మంచి మనసుల తేట, అదిగో జ్యోతి వెలుగుతోంది. తమసోమ జ్యోతిర్గమయ అన్న మాట మనకు తెలుసు. అసంతృప్తి నుండి సంతృప్తిలోకి, దుఃఖం నుంచి సుఖంలోకి, చీకటి నుండి వెలుగులోకి, అనారోగ్యం నుండి ఆరోగ్యంలోకి, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి తీసుకెళ్లే ఆ జ్యోతి మనల్ని దీవిస్తూ ఉండాలని అటు కీసరగుట్ట ఇటు యాదగిరిగుట్ట, మరి ఈ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పుట్ట అంటూ గౌరవ ముఖ్యమంత్రి శాసన మండలి.